దేవుని రహస్యాలు Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఈ ఉదయం ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునగాక. దేవుని బిడ్డలారా, మీ కుటుంబాల్లో ఉన్నటువంటి రహస్యాలు ఎవరికీ తెలియనెవరు తెలియకూడదని మరుగు చేస్తారు. మంచిది, మరుగు చేయండి. చెప్పమని నేను చెప్పడం లేదు సుమా. మీకు సంబంధించినటువంటి మీ రహస్యాలు అంటే ప్రత్యేకంగా కొన్ని మీ గతమును గురించి, ఉదాహరణకి నా జీవితానికి సంబంధించినటువంటి కొన్ని గతాలు ఉన్నాయి. వాటిని వాటిని కానీ సేవకుడిగా నేను ఎంతోమంది దగ్గర నేను ప్రార్థన చేస్తున్నప్పుడు, వారిని కౌన్సిల్ చేస్తున్నప్పుడు చాలా విషయాలు నా దృష్టికి వస్తాయి. అందుకే నేను ఎప్పుడూ ఒక విషయం చెప్తాను, ఏమనంటే కొన్ని రహస్యాలు నాతో సమాధిలోకి వెళ్ళిపోవాలి అని. అంటే ఎవరికీ తెలీదా అండి అంటే తెలీదు. ఉదాహరణకి నేను ఎందుకు ఒక పరిస్థితిలో అలా చేశాను, అలా ప్రవర్తించాను, అలా చూశాను, అలా చెప్పాను, అలా మాట్లాడాను, అది నాకు తప్పించి ఎవరికీ తెలీదు. అందుకే నా జీవితం గురించి అందరికీ తెలీదు. ఒకవేళ మీ గురించి అందరికీ తెలుసు అని మీరు అనుకుంటున్నారేమో. నా తల్లిదండ్రులకి తెలిసినటువంటి కొన్ని విషయాలు నా తోబుట్టువులకి తెలీదు. వారు నా కుటుంబస్తులైతే వారికి తెలిసినటువంటి విషయాలు నా భార్యకి తెలీదు. నా భార్యకి తెలిసిన విషయాలు నా పిల్లలకి తెలీదు. నేను పనిచేసినటువంటి వ్యవస్థలో వారికి తెలిసిన విషయాలు అన్నీ నా కుటుంబస్తులకి తెలియదు. నా కుటుంబస్తుల విషయాలు లేకపోతే నా కుటుంబాలకి, నా కుటుంబస్తులకి తెలిసిన విషయాలు సమాజానికి తెలీదు. నాతో పాపం చేయించినటువంటి సాతానుడికి తెలిసిన విషయాలు ఎవరికి తెలీదు, ఎక్సెప్ట్ టు గాడ్, దేవుడికి తప్పించి. చేసిన నాకు దేవుడికి తప్పించి నా విషయాలు, ఇతరుల విషయాలు కూడా మనకి తెలీదు. ఒక విచిత్రమైనటువంటి వాక్యం ఇలాంటి అంశం ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో రాయబడిన మాట ఏంటంటే, రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును. అంటే యెహోవాకు తెలియను అంటం లేదు, యెహోవాకు చెందును. They belong to God. ఎందుకు దేవునికి సంబంధించినవి అంటున్నారంటే, అవి తెలుసుకోవాలని ప్రయత్నించకూడదు నువ్వు అని హెచ్చరికగా చెప్పడానికి కూడా అది ప్రాముఖ్యమైన విషయం. మరి దేవుని రహస్య విషయాలన్నీ మనం తెలుసుకోవాలని ఎందుకు ప్రయత్నిస్తాం? అడగటంలో తప్పు లేదు, బయలుపరిస్తే ఆయన చిత్తం, ఆయన ఇష్టం. ఎందుకంటే ఆయనకి సంబంధించినటువంటి విషయాలు ఆయన బయలుపరచాలి తప్పించి నేను బయలుపరచట బయలుపరచబడటానికి లేకపోతే నేను తెలుసుకోవటానికి నాకెంతో కుతూహలం ఉన్నా తెలుసుకోవాలన్నటువంటి ఆశని ఆయనకి వ్యక్తపరచడం తప్పు కాదు. తెలుసుకోవాలన్నటువంటి ఆశని ఇప్పుడు క్రియాత్మక క్రియాత్మకంగా నేను ప్రయత్నిస్తే మాత్రం అది పొరపాటు. ఎందుకంటే they belong to God. దేవునికి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవలసినటువంటి అవసరం నీకు లేదు అని హెచ్చరికగా చెప్తున్నారు. అంతేకాదు ఏంటట, they belong to, వారు ఎవరికి సంబంధించినటువంటి విషయాలు అంటున్నారు? దేవుని బిడ్డలారా, ఆ మాట మరలా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ ఒక్క మాటే ధ్యానం చేయాలన్నటువంటి ఆశ నాది. ఏంటి? దేవుని the secret things, the secret things belong to our God. మన దేవునికి అని ఉందండి అక్కడ. మన దేవునికి, ఎవరైనా మన దేవుడు. దేవుడికి అంటే దేవుడికి నాకు మధ్యలో గ్యాప్ ఉంది. కానీ మన దేవుడు అన్నప్పుడు మన అన్న మాటని నాకు ఆయనకి కనెక్ట్ చే కనెక్ట్ చేసేస్తుంది. That means దేవుడు ఎవరు? మన దేవుడు. కనుక ఆయన ఈ రహస్యాలు మన దేవుడు కనుక మనకి బయలుపరుస్తాడు. హల్లెలూయా. ఊరికే ఏదో రిమోట్గా ఆయన ఎక్కడో ఉన్నాడు, ఎవరో ఏంటో అని కాదండి. ఆ వాక్యం ఇంకా ముందుకు వెళితే బయలుపరిచినటువంటి విషయాలు అది ఆయన పిల్లలైనటువంటి మనకి, మన పిల్లలకి అవి చెందుతాయి అని చెప్పి రాసి ఇచ్చేశారు. అంటే ఏవైతే మనకు బయలుపరుస్తారో అవి మన కుటుంబాలకు సంబంధించినవి. ముఖ్యంగా The revelations of God అంటే దేవుని ప్రత్యక్షతలు. దేవుని ప్రత్యక్షతలు అంటే ఒక వాక్యాన్ని లోతుగా ఆయన మన ఆయన మనకి బయలుపరిచారనుకోండి, అది దేవుని పిల్లలైనటువంటి మనకది, అది ఆ మాటకు అర్థం. అయితే మనకి తెలియకూడనటువంటి కొన్ని విషయాలు ఉన్నాయా? ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. ఆయన ఎప్పుడు బయలుపరుస్తారు, బయలుపరుస్తారా లేదా అనేది ఆయన ఇష్టం, ఆయన చిత్తం. క్వశ్చన్ చేయటానికి లేదు. కానీ మన జీవిత విధానం మార్చుకోవటానికి, మనం మారటానికి, మనం ఆశీర్వదింపబడటానికి, అభివృద్ధి చెందటానికి ఆయన ఇష్టపడి మనల్ని నడిపిస్తూ ఎంతవరకు చెప్పాలి, ఎంతవరకు చెప్పకూడదని ఆయన అనంత జ్ఞానమును బట్టి మనకి తెలియచేస్తున్నారు. దేవుని బిడ్డలారా, the secret things belong to our God. అంతేకాదు, ఇంకొక రెండు మాటలు, ఈ మాటల గురించి ఏంటంటే, దానియేలు గ్రంథం రెండవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం అనుకుంటాను. అక్కడ రాజు ఏమంటాడంటే దానియేలుతో, your God is the revealer of secrets. అంటే మనిషికి సంబంధించినటువంటి ఏ రహస్యాలైనా బయలుపరచగలిగిన వాడు మీ దేవుడు. మన దేవుడు ఆయనకి సంబంధించినటువంటి రహస్యాలు ఆయనవి అన్నారు ద్వితీయోపదేశకాండంలో. దానియేలు గ్రంథంలో చెప్తున్న మాట ఏంటంటే, ఏదైనా రహస్యాలు, మనుషులకు సంబంధించినటువంటి రహస్యాలు కూడా బయలుపరచగలిగిన వాడు దేవుడు. God knows the secrets of men. చేసినటువంటి విషయాలు కానీ, రహస్యంగా చేసిన విషయాలు కానీ, మనము మన భవిష్యత్ కాలం గురించి సంబంధించినటువంటి రహస్యాలు కానీ, వీటిని అన్నిటిని గూర్చి తెలిసిన వాడు ఎవరు అంటే దేవుడు. He is the he is the all knowing God. సమస్తమును ఎరిగిన వాడైన దేవుని బిడ్డలారా, నూతన నిబంధనలో పౌలు గారు ఈ విషయాన్ని మనకి బోధిస్తూ ఏం చెప్తారంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పది పదకొండు వచనాల్లో, ఒక మనిషిని గూర్చిన సంగతులు ఆ మనిషి ఆత్మకు తెలుసును, అలాగే దేవుని గురించి సంగతులు ఎవరికి తెలియను? ఆయన ఆత్మకు తెలియను, పరిశుద్ధాత్ముడికి తెలియను. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు he knows the deep things of God అని ఇంగ్లీష్ Bible లో అంటే దేవుని లోతైనటువంటి విషయాలు విషయాలను పరిశోధించి తెలుసుకోగలిగిన వాడు ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు. అంటే మనము పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి ఉంటే ఆయన మనకి సమస్తమును గురించి బోధించేవాడు. అందుకే పదహారవ వచనంలో అంటారు పౌలు గారు, you now have the mind of Christ. ఇప్పుడు మీరు క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉన్నారు. అంటే మనము యేసు ప్రభుల వారి యొక్క మనస్సు కలిగి ఉన్నాం కనుక దేవుని ఆత్మ మనకి ఒక్కొక్క సమయంలో, ఒక్కొక్క ఘటన దగ్గర, ఒక్కొక్క సమస్యలో ఆయనే మనకి బయలుపరుస్తాడు. మనము పరిశుద్ధాత్మతో సంబంధం పెట్టుకుంటే చాలు, పరిశుద్ధాత్మను కలుగుంటే చాలు, ఆయన అన్నిటినీ పరిశోధించి ఏ సమస్యకి ఏ జవాబు Bible లో ఉంది, ఏ సమస్యకు ఏ వాక్యం వాడాలి, ఎందుకు వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు ఈ పరిస్థితులు ఇప్పుడు ఇలాగొచ్చాయి, ఎందుకు జరగబోయేవి ఇలా జరుగుతాయని మనకి సూచనగా ఈ సూచనలు కనబడుతున్నాయి. ఇవి దేవుడు ఖచ్చితంగా మనకు బయలుపరుస్తారు. ఎందుకంటే God knows the deep things of God. God is the revealer of secrets and the deep things belong to God. మూడు విషయాలు చెప్పాను. రహస్యాలు దేవునికి సంబంధించినవి. రెండు, రహస్యాలు దేవుడికి తెలుసు. మూడు, లోతైనటువంటి రహస్యాలు, లోతైనటువంటి విషయాలు పరిశుద్ధాత్ముడికి తెలుసు. ఆ గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కనుక ఆ గొప్ప దేవుడు నిన్ను నడిపించి ఆయన రహస్యాలు నీకు నాకు బయలుపరిచి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ తెల్లవారుజామున, ఈ ఉదయం ప్రభా, నీ బిడ్డలు అందుకే నీ దగ్గర కనిపెట్టి ఇంకా ఈ దిన కార్యక్రమాలు ప్రారంభించక మునిపే నిన్ను వెతుకుతూ ప్రభా, ఈ సమస్యలకు జవాబులు ఏంటో మాకు అర్థం కావటం లేదు, మా ఇంటిలో ఈ సమస్య ఉంది, నా జీవితంలో ఈ ఆటంకం ఉంది, వీటిని ఎదుర్కోవటం ఎలాగో మాకు అర్థం కావటం లేదని సతమతం అయిపోతున్నటువంటి నీ బిడ్డల పక్షాన నేను ప్రార్థన చేస్తున్నాను. నీ పాదాల దగ్గరికి వచ్చి మీరు నడిపించి, మీరు బయలుపరిచి చేయి పట్టుకుని నడిపించమని, మీరే మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.